ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. జ్యోతిష చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి జాతకంలో పుట్టిన వారికి ఈ సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తేదీలలో మీ జాతకం ప్రకారం మీ జీవితంలో జరగబోయేది గనక మీరు తెలుసుకుంటే మాత్రం మీరు మాత్రం ఎంతగానో ఆశ్చర్యానికి గురవుతారు. ఇక నక్కతోక తొక్కినట్లుగా మీకైతే ఈ మూడు రోజులు పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ యొక్క తులరాశి జాతకులకు ఈ సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు తేదీల్లో వీరు చేసే పనుల వల్ల వీరి కుటుంబ జీవితంలో, వీరి ఆరోగ్య జీవితంలో ఎటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయి. అదేవిధంగా వీరు ఈ మూడు రోజుల్లో వీరికి ఏ విధంగా రోజులు గడిచిపోతాయి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు మాత్రం మీరు చేస్తున్న ఎంతటి ముఖ్యమైన పనులు ఉన్నా సరే వాటన్నిటిని పక్కన పెట్టేసి ఒక పది నిమిషాలు మాత్రం మీరు ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని ఒక్కరే చూడండి. ఎందుకంటే మీకు ఈ మూడు రోజుల్లో జరిగే విషయాల గురించి మేము ఎంతో సమాచారాన్ని మీ గురించి తీసుకువచ్చాం. కాబట్టి మీరు మాత్రం ఒక పది నిమిషాలు ఈ వీడియోని ఒక్కరే ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక తులారాశి రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ యొక్క తులరాశి వారికి శుక్రుని యొక్క అనుగ్రహం అధికంగా ఉండడం వల్ల వీరికి మాత్రం చాలా అదృష్టవంతులని చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క తులరాశిలో పుట్టిన వారు ఎప్పుడు కూడా వీరి యొక్క రాశి చిహ్నం ఏదైతే త్రాసు ఉంటుందో ఆ త్రాసు మాదిరిగా వీరైతే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. వీరి కష్టాల్లో కానివ్వండి, వీరి సంతోషంలో కానివ్వండి, ఆనందంలో కానివ్వండి, బాధలో కానివ్వండి, వీరు మాత్రం చాలా అంటే చాలా ఒక త్రాసు మాదిరిగా చాలా బ్యాలెన్స్డ్గా వీరి పనులను వీరు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులరాశి వారికి యొక్క యాటిట్యూడ్, వీరి మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ఈ రాశి వారు ఎప్పుడు కూడా వీరు మాత్రం పది మందికి ఏదో విధంగా తమ తోచిన విధంగా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో వీరు తమ జీవితంలో ముందుకు వెళ్తూ ఉంటారు. అంటే ఎవరైనా వీరి వద్దకు ఏదైనా హెల్ప్ కోసం వచ్చి మాకు ఈ సహాయాన్ని చేసి పెట్టండి, మేము చాలా కష్టంలో ఉన్నాము, మాకు మీరే దిక్కు అని ఎవరైనా ఈ విధంగా వీరిని వేడుకుంటే కనుక తక్షణమే వీరు మాత్రం ఆ వచ్చిన వ్యక్తులకు వెళ్ళిపోమని చెప్పకుండా, నేను మీకు సహాయం చేయను అని చెప్పకుండా ఆ వచ్చిన వ్యక్తులకు చాలా బాగా ప్రేమతో, ఆప్యాయతతో వారికి వచ్చిన కష్టాలను తీరుస్తూ, అదేవిధంగా వీరికి తోచిన విధంగా వారికి సహాయాన్ని చేసి వారిని సంతోషంగా పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా యొక్క తులరాశి వారు ఎప్పుడు కూడా తాము ఒంటరిగా ఒక్కరే అన్ని పనులను చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఎవరి సహాయాన్ని అస్సలు కోరుకోరు ఈ తులరాశి వారు. ఈ తులరాశి వారు ఎలాంటి యాటిట్యూడ్ ఉంటుందంటే వీరికి ఎప్పుడూ కూడా నాయకత్వపు లక్షణాలు అధికంగా ఉంటాయి. అంటే లీడర్షిప్ వీరికి చాలా అధికంగా ఉంటుంది. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఒకరి కింద బానిసలాగా బ్రతకాలని ఎప్పుడూ కోరుకోరు. వీరు ఎప్పుడూ కూడా అది వ్యాపారం కానివ్వండి, వృత్తి కానివ్వండి, మరేదైనా రంగం కానివ్వండి, ఆ రంగాలలో ఆయా రంగాలలో మాత్రం ఈ రాశి వారు ఎప్పుడు కూడా ఒక హై స్టేజ్లో ఉంటారే తప్ప లో స్టేజ్లో అస్సలు ఉండరు. ముఖ్యంగా ఈ రాశి వారు ఎప్పుడు కూడా కళారంగంలో, వ్యాపార రంగంలో, రాజకీయ రంగంలో చాలా బాగా రాణిస్తారు. ఈ రాశివారు యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ఈ రాశివారు ఎప్పుడు కూడా పది మందిని ప్రేమిస్తూ ఉంటారు, పది మందికి సహాయం చేస్తూ ఉంటారు. ఇక ఆ సహాయం పొందిన వ్యక్తులే వీరికి విరోధుల్లాగా భావిస్తారు వీరిని. ఎందుకంటే ఈ తులరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకుంటే కనుక ఈ రాశి వారు ఎవరికైతే సహాయాన్ని చేస్తారో ఆ సహాయం పొందిన వ్యక్తులే వీరి వెనకాల చేరి గోతులు తవ్వుతూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఈ తులరాశి వారికి మేము చెప్పేది ఏమిటంటే కనుక మీ దగ్గరికి ఎవరైనా వారు సహాయం నిజంగా వారు వారికి హెల్ప్ కావాలా, వారు నిజంగా వారు ఆపదలో ఉన్నారా, కష్టాల్లో ఉన్నారా అని మాత్రం మీరు వెనక ముందు ఆలోచించిన తర్వాతనే మీరు మాత్రం ఆ వచ్చిన వ్యక్తులకు హెల్ప్ చేయండి. అది ఎప్పుడు కూడా మీకు మంచి జరుగుతుంది. ఎవరో వచ్చారు, ఏదో చెప్పారు, ఏదో కట్టుకథలు చెప్పి మీ వద్ద ఏదో తీసుకోవాలి, హెల్ప్ అనే పేరు చెప్పి మిమ్మల్ని మోసం చేయడానికి చాలామంది ప్రయత్నిస్తుంటారు. కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఆ వచ్చిన వ్యక్తులు నిజంగా హెల్ప్ కోసం వచ్చారా, మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చారా అనేది తెలుసుకొని వారి మాటల వల్ల, వారి చేతల వల్ల మీకు అర్థమవుతుంది. అది మీరు గ్రహించుకొని మీరు మాత్రం హెల్ప్ చేయండి, తప్పు లేదు. ఆ వచ్చిన వ్యక్తులు ఎలాంటి వారిని గ్రహించుకొని మాత్రం హెల్ప్ చేయండి. ఒకవేళ మీరు మోసం చేసే వ్యక్తులు హెల్ప్ చేస్తే అది మీకు, మీ కుటుంబ సభ్యులకు కూడా చెడు చేసే ప్రయత్నం అవుతుంది. కాబట్టి మీరు మాత్రం ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలో జాగ్రత్త వహించండి. ఇక ఇది ఏమిటప్పుడు కూడా ఈ యొక్క తులరాశి వారి యొక్క మంచి వ్యక్తిత్వం, మంచి మనస్తత్వం, నలుగురికి సహాయం చేసే మంచి మనస్తత్వం కారణంగా ఆ భగవంతుడి కృపా కటాక్షాలు, ఆయన యొక్క తోడు అనేది ఈ తులరాశి వారి మీద అధికంగా ఉంటుంది. ఎల్లవేళలా కూడా వీరి వెన్నంటే ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు ఎప్పుడు కూడా నాయకత్వపు లక్షణాలతో తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తారు. డబ్బులను బాగా సంపాదిస్తారు, ఆరోగ్యంగా ఉంటారు, తమ కుటుంబాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. తమ కుటుంబాన్ని ఎంతైతే సంతోషంగా ప్రేమగా చూసుకుంటారో అదేవిధంగా తమ చుట్టూ ఉన్న వ్యక్తులను కూడా అంతే సంతోషంగా చూసుకుంటారు. అంతటి మంచి యాటిట్యూడ్ ఈ రాశి వారికి ఉంటుంది.
కాబట్టి మీరు మాత్రం ఆ వచ్చిన వ్యక్తులు, మేము మరీ మరీ చెప్తున్నాము, ఎవరైతే మీ దగ్గరికి సహాయం కోసం వస్తారో వారికి మాత్రం మీరు సహాయం చేయండి, తప్పులేదు. కానీ వచ్చిన వ్యక్తికి నిజంగా సహాయం కోసం వచ్చాడా, మిమ్మల్ని మోసం చేయడానికి వచ్చాడా తెలుసుకొని మాత్రం మీరు ముందడుగు వెయ్యండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి వీరు చేసుకున్న మంచి కర్మల ఫలంగాను, అదేవిధంగా వీరికి వీరి పెద్దవారి యొక్క ఆశీర్వాదం, అంటే వీరి తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం ఫలితంగాను వీరికి మాత్రం ఈ సెప్టెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ మూడు రోజుల్లో మాత్రం వీరికైతే విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, ఎవరైతే ప్రొఫెషనల్గా అంటే ఏ ఏ వృత్తులు చేసుకుంటున్నారో అందరికీ కూడా మంచిగా కలిసి వచ్చే రోజులు ఈ మూడు రోజులు మీకు చాలా హ్యాపీగా, చాలా జాయ్ఫుల్గా, ఎంజాయ్గా సాగిపోతుంది. మీకు మాత్రం ఎటువంటి టెన్షన్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బందులు, ఆటంకాలు లేకుండా మీరు చేసే ప్రతి పని కూడా ప్రతి ఒక్క రంగంలో కూడా మంచిగా రాణిస్తారు. ఎందుకంటే మీకు మంచి యాటిట్యూడ్ ఉండడం వల్ల ఈ మూడు రోజుల్లో మీకైతే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. గ్రహాలు కూడా మీకు అనుకూలంగా పనిచేస్తున్నాయి కాబట్టి ఈ మూడు రోజుల్లో మీకైతే మీరు చేసే ప్రతి రంగంలో మీకు ఆరోగ్యం విషయంలో చాలా బాగుంటుంది. ఆర్థిక విషయంలో డబ్బులు బాగా వస్తాయి. అదేవిధంగా మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. మీ పిల్లలు కూడా మీ మాట చెప్పిన మాట వింటారు. మీ కుటుంబ సభ్యులు కూడా మీకు గౌరవాన్ని ఇస్తారు. అదేవిధంగా సమాజంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. అదేవిధంగా ఎవరైతే విద్యార్థులు ఉన్నారో చదువులపైన మంచి ఫోకస్ పెడతారు. అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నారో వారు చక్కటి మంచి ఉద్యోగం లభిస్తుంది. అదేవిధంగా మీకు సంతాన విషయంలో కూడా శుభవార్త వింటారు. మీ సంతానం వల్ల కూడా మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. కాబట్టి తులారాశి వారు మాత్రం ఈ మూడు రోజుల్లో విషయానికి వస్తే మీకు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా మీ జీవితం సాగుతుంది. అయితే ఈ తులారాశి వారు మాత్రం ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళండి. శివ భగవానుని దర్శించుకొని స్వామివారికి మీకు కుదిరితే అభిషేకం చేయించుకోండి. అదేవిధంగా మంగళవారం రోజున లేదా శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి స్వామివారికి తులసిమాలను సమర్పించండి. ముఖ్యంగా రాత్రి నానబెట్టిన ఉలవలను లేదా శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో, మీ జాతక చక్రంలో ఏమైనా దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఇంకా మంచి ఉన్నత స్థాయికి తప్పకుండా వెళ్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్కి వస్తాయి. Thanks for watching.